నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం గోళ్ల గ్రామానికి చెందిన శ్రీ పెనకలపాటి చంద్రనాయుడు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఖర్బూజా పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఖర్బూజా పంటలో ఎదుర్కొనే సమస్యల గురించి కానీ, కొత్తగా వేసుకుంటున్న రైతులకి ఖర్బూజా పంట సాగు గురించిన సలహాల గురించి కానీ మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
ఖర్బూజా మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి? ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
సూర్య సీడ్ పెడతాము, క్లాస్ కంపెనీది. అది ఎకరాకు వచ్చి మూడు వందల యాభై గ్రాములు పెడుతున్నాం మేడం. దాంట్లో వచ్చి వెరైటీ సూర్య క్లాస్ కంపెనీ పది ఎకరాల వరకు పంట కంటిన్యూ ఫార్మింగ్ చేస్తుంటా.
మీరు గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఖర్బూజా సాగు చేస్తున్నారు కదా సార్.
అవును
అంటే ఈ ఖర్బూజా సాగు చేయటం ఎంతవరకు లాభదాయకంగా ఉంది? ఇందులో వచ్చే సమస్యలు ఏంటి? లేదా కొత్తగా ఎవరైనా సాగు చేసుకోవాలంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
మేడం, నేను ఇరవై రెండు సంవత్సరాలు సాగు చేస్తున్నా. పంట వరకు బాగానే ఉంది. మాకు ప్రధాన సమస్య మార్కెటింగ్. పంట పండిగలుగుతున్నాం కానీ మాకు మార్కెట్ చేయలేకపోతున్నాం. అది ఎట్లా అంటే ఈ musk melon yellow variety only Delhi మార్కెట్కే పోవాల, అది నార్త్ సైడే పోవాల. ఇక్కడ మన ఆంధ్ర కానీ తమిళనాడు, కర్ణాటక ఇక్కడ ఎవరు కొనరు. వాస్తవంగా ఏదో కొనాలంటే ఒక టెన్ పర్సెంట్ మనకు పండేది ఎక్కువ టన్నేజ్ వస్తుంది. మ్యాక్సిమం పన్నెండు టన్నుల వరకు వస్తుంది ఎకరాకి. పన్నెండు నుంచి వాతావరణం బట్టి పదహారు టన్నుల వరకు వస్తుంది. అది మనం అమ్మాలంటే ఓన్లీ ఢిల్లీ మార్కెట్, ఆజాద్పూర్ మార్కెటే ఉండేది. ఆడేమవుతుందంటే నాలుగు బండ్లు వేది ఎనిమిది బండ్లు వచ్చినానుకో మార్కెట్ డౌన్ అవుతుంది, రైతు లాస్ పరిస్థితి. అట్లా లేకుండా మనకి ఏమన్నా ప్రభుత్వ పరంగా ఎక్స్పోర్ట్ ఏమన్నా చేయగలిగితే లాభదాయకం బాగుంది రైతులకి. మైన్ పాయింట్ మ్యాక్సిమము ఇది పండియాలంటే పంట అరవై రోజుల టైము, అరవై రోజుల టైంలో ఏ పంట రాదు. మ్యాక్సిమం రైతుకు కూడా ఏమవుతుందంటే సులభమైన పంట కానీ పెట్టుబడి ఎక్కువ ఉంటుంది. ఆ పెట్టుబడి తగ్గట్టుగా తెగులు ఉంటుంది, ఈ మార్కెటింగ్ సమస్య ఉంటుంది. ఇవన్నీ మనం ఎన్నుకొని సరైన మార్కెట్ దొరికింది అనుకో మనం ఎంతన్నా పెట్టుబడి పండియచ్చు. అందులో ఇంకోటి, అనంతపూర్ రైతులు ఏ పంట తీయాలన్నా ప్రతి రైతు కష్టపడుతున్నాడు, ప్రతి రైతు పోటీ పడుతున్నారు. దానికి గనక ప్రభుత్వ పరంగా మనకి ఏదన్నా సప్లై ఇచ్చిననుకో బయటకు పంపించేకే ఎంతన్నా పోటీ పడి పండించేకి రెడీగా ఉన్నాడు. మన దేశంలోనే ఓన్లీ అనంతపూర్ తప్ప ఎక్కడ పండింది కాదు ఇంతకుముందు. మ్యాక్సిమం దాదాపు నాకన్నా పదహైదు ఏళ్ళ నుంచే పండిస్తున్నారు రైతులు, అనంతపూర్ రైతులు. అది ఆజాద్పూర్ మార్కెట్ పోయి అమ్ముకోవాల. దానికి గంగా మనకి విదేశాలకు ఎక్కడైనా ఎక్స్పోర్ట్ చేయగలిగితే మా ఊరుకు రైతులుగా ఎంత సపోర్ట్ అన్నా చేసేకుండా మా అనంతపురం నుంచి దాదాపు రెండు మూడు వేలు టన్నులు పండించి మేము ఇచ్చేకి రెడీగా ఉన్నాం రైతులు మేమందరము. అదొకటి ఫెసిలిటీ చేసేటట్లు చేయండి ప్రభుత్వ పరంగా.
ఒక ఎకరా ఖర్బూజా సాగు చేసుకోవటానికి ఎంత ఖర్చు అవుతుంది? మనకి ఎంత ఆదాయం వస్తుందండి?
ఒక ఎకరా ఖర్చు చేయాలంటే ట్రాక్టరు, సేద్యము అవి ఒక పదహైదు వేలు వరకు వస్తుంది. మల్చింగ్ పేపర్ వచ్చి మ్యాక్సిమం ఒక పన్నెండు వేలు వస్తుంది. మల్చింగ్ పేపరు పర్వాలన్నా అది ఎకరాకు మ్యాక్సిమం ఒక అది ఒక నాలుగు వేలు వస్తుంది. మళ్ళీ అటు నుంచి డ్రిప్ పరచడము ఇవన్నీ చేయడము, ఇంకా స్ప్రేయింగ్లు మ్యాక్సిమం లక్ష ఇరవై వేల వరకు పెట్టుబడి ఒక ఎకరాకు అవుతుంది. ఆ ఎకరా అయిపోయినాక మనకు పంట వచ్చింది అనుకుందాం అనుకో, అనుకున్నాక ఢిల్లీ మార్కెట్కి తీసుకోవాలంటే పదహారు వేల రూపాయలు లేబర్ ఖర్చు. మ్యాక్సిమం లారీ ట్రాన్స్పోర్టు పన్నెండు టన్నులు పదమూడు టన్నులు ఎత్తుతాము, దానికి వచ్చి లక్ష ఇరవై వేల రూపాయలు. బాక్సులు ప్యాకింగు అది నలభై రెండు వేలు, మ్యాక్సిమం రెండు లక్షల వరకు ఖర్చు వస్తుంది. అంటే మనం వీటి నుంచి తోటలో నుంచి మార్కెట్కి చేరేకి అది ఖర్చు అవుతుంది మేడం.
సాధారణంగా కర్బూజాలో ఇంకా కొన్ని రకాలనే ఉన్నాయి కదండి, కానీ మీరు రకాన్ని ఎంచుకొని ఇదే సాగు చేయడానికి ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా?
అవును మేడం, ఎల్లో వెరైటీ ఎందుకు ఎంచుకున్నామంటే అది షార్ట్ టైంలో పంట వస్తుంది, అధిక దిగుబడి వస్తుంది. ఎట్లంటే ఇది ఎఫ్ వన్ కాబట్టి అధిక దిగుబడి వస్తుంది, తొందరలోనే పంట దిగుబడి వచ్చి మార్కెట్ గంగా మనకు అనుకూలించిన అనుకో మంచి ఆదాయం వస్తుంది రైతుకి. దాని గురించి మేము ఎంచుకుంటున్నాము. అంటే కొన్ని లాసులు వచ్చినా కూడా మేము ఫేస్ చేస్తున్నాం. అది ఎందుకంటే ఇప్పుడు ఈరోజు లక్ష ఇరవై పెట్టుబడి అయింది ఎకరాకి, మనకి లక్ష ఇరవై పోను పెట్టుబడి అంతా పోను రెండు మూడు లక్షలు కూడా మిగులుతుంది. ఒక్కోసారి లక్ష రూపాయలు లాస్ కూడా వస్తుంది. మనకి వచ్చేదాన్ని ఆలోచన చేస్తాం కాబట్టి రైతు ప్రతి ఒక్కరు అది ఏం చేస్తామంటే మనకు మార్కెట్ ఉండగా ఉంది అనుకో మంచి ఆదాయం వస్తుంది. రైతులు ఎవరైనా పెట్టుకోవచ్చు, ఏమంటే కొద్దిగా మెలుగుతో పెట్టుకోవాలి రైతులు.
మీరు వేసుకున్న ఈ కర్బూజా రకము ఎన్ని కోతలు వస్తాయండి? అంటే ఎన్ని కటింగ్స్ వస్తాయి? మీరు ఎక్కడ మార్కెట్ చేస్తున్నారు?
అది ఇత్తనము నాటినాక యాభై ఎనిమిది రోజుల నుంచి అరవై రోజుల వాతావరణం బట్టి కటింగ్ వస్తుంది. ఫస్ట్ కటింగ్ అది పండు ఏదంటే ఎల్లో కలర్ వస్తేనే ఆ పండు మనం తీసేస్తాం. తీసేసి లోడ్ చేసి ఢిల్లీ మార్కెట్కి పంపించగలుగుతాం. రెండో కోత ఏమొస్తుందంటే అది కలరు, దానికి ఏం కోతలేమి సంబంధం లేదు, కలర్ ఏది వస్తే అది కోసేస్తాం. రెండు కోతుల్లో తోటంతా క్లియర్ అయిపోతుంది. అది ఓన్లీ ఢిల్లీ మార్కెట్, ఆజాద్పూర్ మార్కెట్కి పంపిస్తాము, వాళ్ళు ఆడ అమ్మేసుకుంటాం మార్కెటింగ్. రెండోది వచ్చి జమ్మూ కాశ్మీర్ ఉంది, జమ్మూ కాశ్మీర్ మార్కెట్ ఉంది, కానీ మన రైతులు కాడ అమ్మేకపోతే కొంత డబ్బు వచ్చే మార్కెటింగ్ సదుపాయం మనకి ఇబ్బంది ఉంది ఆడ. దాన్ని ఇంకోటి మన బొంబాయి మార్కెట్ ఉంది, కానీ బొంబాయి మార్కెట్లో కూడా సమస్య ఉంది, ఎక్స్పోర్ట్ లేకుంటే అక్కడ సేల్ కాదు. ఢిల్లీ వెరైటీ ఏమంటే ఢిల్లీ పోతే ఇండియా అంతా ఎక్కడైనా అటు నుంచి వెళ్తుంది. అక్కడ యూపీ కావచ్చు, జైపూర్ కావచ్చు, మొత్తం ఎక్కడన్నా వెళ్ళిపోతుంది. జమ్మూ కాశ్మీర్ కావచ్చు, మార్కెటింగ్ సదుపాయం ఉంది కాబట్టి మనకు అక్కడే వెళ్తాం.
కర్బూజా పంటలు కొత్తగా వేసుకునే రైతులకి కావాల్సిన సలహాలు, సూచనలు, అదేవిధంగా ఈ సాగులో ఉన్న సమస్యల గురించి, ఖర్చు ఆదాయాల గురించి కూడా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు Paadi Pantalu Channel నుంచి ధన్యవాదాలండి.
నమస్కారం.